సీఎం పదవి మీద ఎలాంటి కామెంట్స్ చేయలేదు. అంటే ప్రస్తుతానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మరి సీఎం ఎప్పుడవుతారు అని చాలామంది ఎదురు చూసే వాళ్ళకి సమాధానం దొరుకుతుందేమో 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో అని అనుకున్నారు. దాని గురించి ఎక్కడా ప్రస్తావించలేదు Pawan కళ్యాణ్. ప్రస్తావించకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. ఒకటి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో చాలా సఖ్యతగా ఆయన ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఆయన కానీ ఇండివిజువల్గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. సనాతన ధర్మం విషయంలో కానీ కొన్ని కొన్ని అంశాలు నిన్న ప్రస్తావించారు. టీటీడీ విషయంలో కూడా ఆ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి తప్పు జరిగినప్పుడు ఆయన తనకు తానుగా క్షమాపణ చెప్పారు. సనాతన దీక్ష తీసుకున్నాను, ఇమీడియట్గా సనాతన ధర్మం రక్షించడం కోసం నేను బయలుదేరానని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఎవరి గురించో Pawan కళ్యాణ్ ఆలోచించరు, పక్క పార్టీ మిత్రపక్షం ఏదో చేస్తుందని ఆలోచించరు. ఆయనకి తప్పైతే తప్పని చెప్తారు, రైట్ అయితే రైట్ అని చెప్తారు. అంతే తప్ప ఒకరి కోసం తన నిర్ణయాన్ని మార్చుకోరు, ఒకరి కోసం ఆయన నిర్ణయం తీసుకోరు. ఆయన నిర్ణయం చాలా సుస్పష్టం, ఆయన ఆలోచన చాలా వేగవంతం, ఆయన వేసుకునే ఒక బాట ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ధర్మానికి దగ్గరగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ధర్మ విరుద్ధంగా ఏ పని చెయ్యరు అనేది. అయితే ఇక్కడ సీఎం పదవికి సంబంధించి ఎందుకు మాట్లాడలేదు అంటే మిత్రధర్మం, ధర్మం అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే మిత్రధర్మం, మిత్రపక్షం ధర్మం, కూటమి ధర్మం. కూటమి ధర్మం ప్రకారం, మిత్రధర్మం ప్రకారం ఆయనకి సీఎం పదవి ఇస్తారా లేదా అనేది మూడు పార్టీలు కూర్చొని చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. కార్యకర్తలు అడిగారనో, నారా Lokesh ముచ్చట పడ్డారనో, Chandrababu గారు ఇచ్చేయాలనో అనుకుంటే కుదరదు. అక్కడ ముగ్గురు అంగీకరించాలి. అక్కడ Pawan కళ్యాణ్ కూడా అంగీకరించాలి, భారతీయ జనతా పార్టీ కూడా అంగీకరించాలి. ముగ్గురు ఓకే అనుకుంటేనే నారా Lokesh సీఎం పదవి వెళ్తుంది. లేదు అంటే Pawan కళ్యాణ్కి ఇవ్వాలనుకుంటే Pawan కళ్యాణ్కి ఇస్తారు, లేదు ఇద్దరికి సరిసమానంగా బాధ్యతలు అప్పచెప్పాలంటే అప్పచెప్తారు. ఆ విషయం ఇప్పుడు ప్రస్తావించకపోవడానికి కారణం అదే అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. కాకపోతే జన సైనికులు, Pawan కళ్యాణ్ అభిమానులు అయితే ఎదురు చూశారు, సీఎం పదవికి సంబంధించి ఏమైనా సంచలన వ్యాఖ్యలు చేస్తారేమో అనేది. అలాంటిది ఏమీ జరగలేదు.